Hello friends, మీరు చూస్తున్నారు Pavanananda vlogs. ఈరోజు మనం వెళ్తున్నాము రాజమండ్రి విజ్జేశ్వరం దగ్గర అయితే మనకి pulasa చేపలు అయితే అమ్ముతున్నారంటే దానికోసం మనం అయితే మన గోదావరి జిల్లాలోనే మేము కూడా ఉండేది. మన గోదావరి ఫేమస్ అయిన pulasa చేప తినడానికైతే మేమైతే ఇప్పుడు రాజమండ్రి అయితే వెళ్తున్నాము. pulasa చేప అక్కడ రేట్లు ఎలా ఉన్నాయి ఏంటో చూద్దాము. అలాగే ఒక యూట్యూబ్ ఛానల్లో pulasa చేప వచ్చి 500 అని చెప్పి అయితే ఉందండి. మనం అక్కడికి వెళ్ళి వాళ్ళు ఎంత చెప్పినా కూడా 500కి చేప వచ్చేస్తుందంట కదా, 500 చేప వచ్చేస్తుంది అడిగేద్దాం. మన ప్రయాణం అయితే ఇప్పుడు మన బొబ్బర్లంక మీదుగా అయితే మన రావులపాలెం నుంచి స్టార్ట్ అయితే మన బొబ్బర్లంక మీదుగా అయితే వెళ్ళిపోతున్నామండి. ఇప్పుడు ఆ విజ్జేశ్వరం బ్రిడ్జి అంతా కూడా చూసి బొబ్బర్లంక దగ్గర మనకి ఏ విధంగా రేట్లు అయితే ఉన్నాయో ఏంటో మొత్తం కూడా చూసేద్దాం. అలాగే చేప కూడా నేను జస్ట్ రేట్ తెలుసుకోవడానికి రాలేదండి. ఒక చేప కొనుక్కొని తీసుకెళ్ళి ఇదైతే మరి విలసో తెలీదు, అలాగే pulasa చేప తెలీదు, మొత్తం అయితే చేప అయితే కొనుక్కొని తీసుకెళ్ళి వండి దాని టేస్ట్ ఎలా ఉందో కూడా నేనైతే ఫుల్గా చెప్పడానికి అయితే బయలుదేరిపోయాను. వీడియో అయితే ఫుల్గా చూసేయండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ కొట్టి మీకు వీడియో మొత్తం చూసిన తర్వాత కామెంట్ కూడా చేయండి. ఇప్పుడైతే మనం ఉన్నామండి విజ్జేశ్వరం దగ్గర అయితే. ఇక్కడ మొత్తం మనకి గోదావరి పాయలు అయితే ఉంటాయి. ఇదంతా కూడా మనం చూస్తున్నంతా కూడా గోదావరి నదే. ఈ గోదావరి నది దగ్గర మనకి pulasa చేపలు అయితే తెచ్చి అమ్ముతున్నారు. అలాగే మనకి పులసలు అయితే ఈ సంవత్సరం కాదండి, మొన్న అంత ముందు ఏడు కూడా pulasa అయితే పెద్దగా అయితే దొరకలేదు మన గోదావరి వల్ల మత్స్యకారులకి అయితే. ఇవన్నీ కూడా అక్కడ బయట నుంచి అయితే వస్తున్నాయండి. పులసలు విలసలు అనేది చాలా డౌట్ మీద డౌట్గానే ఉంది. మనం ఇప్పుడు అవన్నీ కూడా ఇక్కడ రోడ్డు పక్కన అయితే అమ్ముతున్నారు. అవన్నీ కూడా చూసేసి దాని రేట్ ఎలా ఉంది ఏంటి మొత్తం కూడా మీకు చెప్తాను. అలాగే చూడండి గేట్లన్నీ ఏ విధంగా క్లోజ్ చేశారు. ఇవన్నీ కూడా మన గోదావరి పాయలు. మనకి చుట్టుపక్కల కాలువలు అవి పంట కాలువలు అవి వెళ్తాయి కదండి. ఇవన్నీ కూడా పాయలు అన్నమాట. మన రాజమండ్రి గోదావరి నుంచి ఇవన్నీ కూడా పాయలు పాయలుగా అయితే విడిపోయి వెళ్ళిపోవడం అయితే జరుగుతుంది. మీకు ఆ పాయ కూడా చూపిస్తాను ఏ విధంగా అయితే వాటర్ అన్నది అక్కడ నుంచి వస్తుంది మనకి అన్నది. ఇక్కడ మీరు చూసే అన్నీ కూడా బ్యారేజ్లు అన్నీ. ఇవన్నీ ఎలా ఉన్నాయో చూడొచ్చు. ఇవన్నీ కూడా తాళ్ళు, దీన్ని బట్టి పైన మనం ఆపరేటింగ్ చేస్తే గేట్లు అయితే పైకి లెగుతాయి. ఇప్పుడు ప్రజెంట్ అయితే గేట్ క్లోజ్ చేసి ఉన్నది. క్లోజ్ చేసినా కూడా మన పక్క నుంచి అయితే వాటర్ అయితే ఫ్లోటింగ్ అయితే ఎంత హెవీగా ఉందో చూడండి ఒకసారి. అలాగే మేము ఇద్దరం అయితే రావడం జరిగిందండి pulasa రేట్ల గురించి. ఇప్పుడు మొత్తం తిరిగేసి ఎలా ఉంటాయో మొత్తం మీకు చెప్పేస్తాను. గోదావరి చూశారు కదండి, మనం డైరెక్ట్ చూసినట్టయితే మనకైతే రాజమండ్రి బ్రిడ్జి ఉంది కదా, railway bridge, road cum railway bridge మొత్తం కూడా మనకి ఎలా కనిపిస్తున్నాయో ఇదంతా కూడా ఒక పాయిగా అయితే ఇడిపోతుంటాయి. మన గోదావరి ఈ ప్రయాణంలో మన బొబ్బర్లంక మీద అయితే ప్రయాణం చేస్తుంటే పాయలు పాయలుగా మనకైతే ఈ కోనసీమ జిల్లాలో అయితే ఇక్కడ నుంచి అయితే వాటర్ అయితే వెళ్తుంది.
మేమైతే ఈ రోడ్డు అయితే ప్రయాణం చేస్తున్నామండి. చూడొచ్చు, రోడ్డు పక్కన అయితే మనకి ఇవన్నీ కూడా ఉన్నాయి కదా ఈ స్టాల్స్ కింద, వీటిల్లోనే మనకి చేపలు అయితే అమ్ముతారు. చాలా వరకు ఇంకా పెట్టలేదు, కొన్ని అయితే ఎదురున్నాయని ఎవరిని అడిగితే చెప్పడం జరిగింది. మేమైతే ఇప్పుడు దానికోసం అయితే ఇంకా ముందుకైతే ప్రయాణం చేస్తున్నాం. అక్కడైతే మీకు చూపిస్తాను. ఇవన్నీ కూడా చేపలు అమ్మియే ప్రయాణం అయితే క్లోజ్ చేసి ఉంది.
ఫ్రెండ్స్, మేమైతే బొబ్బర్లంకలో అయితే ఉండడం జరిగింది. మనం ఈ రోడ్డు ఏదైతే గోదావరి గట్టు ఉందో ఈ గట్టు పక్కనే మనకైతే చేపలు అయితే అమ్ముతారు. ఆ చేపలు ఏంటంటే వెళ్ళి చూద్దాం వాటికి.
ఈ చేపలు మనం బేరం అంటే చాలా తెలివితేటలకైతే మాట్లాడాల్సి ఉంటుందండి. ఒకసారి మనం ఒక దగ్గరలో ఈ బ్రిడ్జ్ దాటగానే మన స్టాల్స్ అయితే స్టార్ట్ అయిపోయినాయి. అక్కడికి వెళ్ళి చేప రేట్లు మనం ఎలా బేరపడుతున్నాం మొత్తం కూడా చూసేయండి.
నేను ఒక జత ఉన్నాయి, ఒక గంట ఒకటి 2 గంటలు ఉండేదాన్ని. మనం చేయించి మాట్లాడినా మోని గారు మనిషే. ఇంకో జత ఉన్నాను సేమ్ సైజు.
ఎంత ఉంటుంది? ఎంత వస్తుంది?
ఇంకోటి జత అవుతానా తీసుకుంటానంటే
ఎంత వస్తాయన్న ఫైనల్? నీ 500 ఆట ఏం దొరకవా?
అన్నా ఇటనా బాబు, ఇంకెక్కడున్నా బాబు? ఆ రోజులు ఎప్పుడు పోయినాను, మమ్మల్ని గెంటేస్తారు కదా మార్కెట్లో.
అంటే 500కు అమ్ముతున్నారని చెప్పి ఏదో వీడియో చూసి వచ్చాం మేము.
అన్నా కాడి బండ్లు అన్న ఇంత ఉంటాయి, ఇంత
ఇయ్యే అన్న ఇలాగా ఉన్నాయన్నా, అంటే చిన్నవి ఏమో కొని.
ఎవరన్నా 500 ఇప్పుడు నాకు చెప్పాను సరే, నాకు 10 ఒక 100 జత 100 జత ఎంచుకుంటాను, 50 కాదు 500 ఇస్తానండి.
నీకు అర్థం కాలేదు, యూట్యూబ్లో పెట్టి చూసొచ్చు అని చెప్తాను అంతే, ఎవరో చెప్పింది కాదు.
యూట్యూబ్ నమ్మకన్నా, యూట్యూబ్ అంత సొల్లు,
500కే కాదు చూపించినా ఎక్కడ అందరూ చూపించాను నీకు.
యూట్యూబ్ సొల్లనా నాకు తెలియదు బాబు. ఈ చేపల మేప కోసం
యూట్యూబ్ సల్లా.
కలకత్తా కలకత్తా బొంబాయి గింబై వెళ్ళొచ్చు నేను వీళ్ళ కోసం.
ఆహా ఆహా
5 రోజులు 6 రోజులు ప్లాట్ఫామ్ తొంగున్నా నేను సిప్పులు కడ.
ఆహా. అంటే జత వస్తుంది? జత
అవునా ఈ జత నీకు జత 6000 చెప్తున్నాను.
ఈ జత చెప్పన్నా. ఆహా
ఏదా అని చేప చేతి పట్టుకున్నా కందరా ఉంటుంది.
పర్లేదు, అట్నే కదా, అట్టుకున్నా కదా, అట్టుకున్నా కదా, అట్టుకున్నా కదా, వదిలేదు.
పట్టుకు చెప్తాను, పట్టుకోలే చేప పట్టుకుని వెళ్తుంది. నీ ఫోన్ చెప్తాను అవసరం, ప్యాక్ చేస్తాను కదా బాగు తెచ్చుకుంటాను. ఏ బోని బేరం అని ఫోన్లో రూపాయి ఇప్పుడు
వదిలేసే లాస్ట్ ఎంత వస్తుందో చెప్పి, ఏముందని గొడవ ఏముంది, లాస్ట్ ఎంత వస్తుంది అన్నావు ఇంకా అయిపోద్ది అంతే.
ఒక 500 తగ్గించుకున్నాను. నువ్వు అడిగానే
ఎక్కడ ఉందన్నా, నేను ఈ ఆ రేట్లు ఎక్స్పెక్ట్ చేసి వచ్చానన్నా. నన్ను నువ్వు
యూట్యూబ్లోనే ఒక చేప 500 యూట్యూబ్ పెట్టాను ఆవిడ 500 చేప దొరుకుతాను అన్నాడు.
అయ్యి బాబు, నేను ఒక 10,000 ఇస్తాను, నాకు ఇప్పించానా బాబు?
లే 100 10 కాదు 100 చూడుకుంటాను 100
ఆహా
10,000 ఇస్తావన్నా ఇంకెందుకు అవుతున్నాడు, వెళ్దాడు 10,000 ఇస్తానన్నాడు, వెళ్దాం.
నడానే బాబు, నడు. నీకు ఇస్తాను 10,000, నాకు 500 చెప్పి ఇప్పించు. అవి కొనుక్కుని నీకు 10,000 ఇస్తాను. అవి ఏటో తెలుసన్నా, కాటికి వెళ్ళి అంటారు.
కాటి మళ్ళీ ఎండు చేప, ఎండు చేప
కాటికి మళ్ళీ
ఎండు చేప కూర తిన్నా ఒకటే, అది తిన్నా అది కాదు,
ఇలా ఉంటుందా?
ఇలా ఉండదు.
తప్పడగుండి ఉంటది. జత 250 రూపాయలు అమ్ముతున్నారు అక్కడ. అది 250 రూపాయలకి వాళ్ళకి వేస్తారు.
ఓకే.
వాళ్ళు ఏం చేస్తారు అనుకుంటున్నా, 500కి అమ్ముతారు.
ఆహా.
అవి ఏంటనుకుంటున్నావు, మన కారాకని తిన్నాం తెలుసా ఎండు చేప, ఆ ఎండు చేప తిన్నట్టు అది.
అవును. ఆహా.
అయితే ఏమండి నేను చెప్పినాను, నాకు మార్కెట్లో చేత 150 చేస్తాను. మళ్ళీ నా దగ్గర రాకుండా రారు, అటుకెళ్తా సరి.
అవునండి అవును. మీ దగ్గర ఉంటుందా ఇప్పుడు?
మా ఇల్లు ఇదిగోనన్నా కింద
నా ఇల్లు కింద మన పిఠాపురం పవన్ కళ్యాణ్ ఓపెన్ కదా హాస్పిటల్, 4 జత అట్టుకెళ్ళాం.
ఆహా.
మళ్ళీ ఇంకో జత అట్టుకెళ్ళి ఇప్పుడు
నాలుగు జతలు వెళ్ళాను
ఆహా.
ఫోన్ చేసావా?
నేను చేసాను. ఇప్పుడు మళ్ళీ వస్తానండి మధ్యాహ్నం.
వస్తాడా?
కత్తిపొడి ఎంత ఉందో
ఈ గొడ్డు చేప,
అవి శన చేపలా?
ఈ శనయ్యి
ఈ గొడ్డు చేపలు ఎక్కడ చేస్తాము?
గొడ్డు
ఇవి
కోటిపిల్లి
కోడిపిల్ల. ఈ రెండు చెప్పండి మీరు వేసిన రెండు ఇవండి ఇవి.
ఏమండి చేపలు ఏం చేద్దాం, ఇప్పుడు వచ్చాయి.
పర్వాలేదు. ఎంత ఎంత
నువ్వు వీడియో దగ్గర బాబా.
ఏముంది? 10 500 వచ్చి దానికి వచ్చాను నేను.
500, 300 అయ్యి.
300 అండి కాటింగ్. అవి ఇలాగే ఉన్నాయి సేమ్ అమ్మా, ఇలాగే ఉన్నాయి.
అలాగ ఉండవు, దాని మూతి నల్లగా ఉంటది.
ఇది ఇదంతా సేమే బాడీ అంతానే.
అంటే అలాగుంటుంది చేప 3 నెలలు.
అదే సేపు ఉంటుంది, మూతి నల్లగా ఉంటది.
మూత నల్లగా ఉంటుందా? ఈ మూత ఎలా ఉందా?
ఫ్రెండ్స్ ఇక్కడైతే అడిగేసాం రేట్ అయితే మొత్తం ఏంటి దాన్ని అన్నీ కనుక్కున్నాము. అక్కడ కూడా ఎవరు కూడా 2000 తగ్గించి కూడా ఎవరైతే ఇవ్వట్లేదు. మనమైతే 500 ఒక 1000 రూపాయల లోపు అయితే కొనడానికి వచ్చాము పులస అయితే. నెక్స్ట్ మనం ధవళేశ్వరం మార్కెట్కి వెళ్ళిపోదాం. అలాగే ఇక్కడ చూడండి గోదావరి మధ్యలో చిన్న ఐలాండ్ కింద ఎలా అంత బాగుందో అన్నది. ఈ చుట్టూరు కూడా మొత్తం గోదావరితో ఇదంతా నిండిపోయింది. ఇక్కడ మీరు ఎటు పక్క తిరిగినా కూడా ఈ బ్రిడ్జిలు మనకు వస్తూనే ఉంటాయి. అలాగే మనం ఇప్పుడు మన ఏదైతే ధవళేశ్వరం ఉందో అక్కడికైతే మనం వెళ్ళిపోతున్నాము. ధవళేశ్వరం దగ్గర కూడా మనకైతే ఇప్పుడు చేపల మార్కెట్ ఉంది. అక్కడికి వెళ్ళి ఎలా ఉందో తెలుసుకుందాం. ఈ నా పక్కన చూసినట్టయితే ఇది వచ్చి మనకి మ్యూజియం అండి. ఈ మ్యూజియంలో మీరు వెళ్తే ఈ ఆనకట్ట ఏ విధంగా కట్టారు, కాటన్ దొరకు సంబంధించిన అన్నీ కూడా మీకు ఆ మ్యూజియంలో అయితే ఉంటాయి. మీకు టైం ఉన్నప్పుడు ఆ మ్యూజియంలోకి వెళ్ళి మొత్తం కూడా చూడండి. దానికి కూడా టికెట్ అయితే ఉంటుందండి. ఇప్పుడు అలాగే మన ధవళేశ్వరం బ్యారేజ్ దిగిన తర్వాత మనం ఇక్కడైతే పొద్దు పొద్దున్నే మేమైతే రావడం జరిగింది కాబట్టి ఇక్కడ మనకి మిల్లెట్స్తో సంబంధించిన ఫుడ్తో ఒక స్టాల్ అయితే కనిపించిందని ఇక్కడైతే ఒక రాగి జావ తాగేసి మనమైతే ఇప్పుడు ధవళేశ్వరం మార్కెట్కి వెళ్ళిపోతే ఇక్కడ మన రెండు మార్కెట్లు అయితే ఉంటాయి. రెండు మార్కెట్లో కూడా మనకి ఏ విధంగా అయితే ఉన్నాయి, అక్కడ మన పులస చేప దొరుకుతుందా లేదా అన్నది మనం అయితే అక్కడికి వెళ్ళి చూసేద్దామండి. మీరైతే వీడియో అయితే ఫుల్గా చూసేసేయండి.
ఇదేనండి ధవళేశ్వరం. మనకి ఇక్కడే మనకి ఒకటైతే మనకి మార్కెట్ అయితే ఉంటుంది గోదావరి పక్కనే. ఇక్కడికి వెళ్ళి మనం ఎలా ఉన్నాయి రేట్లు అనేది మొత్తం కూడా చూసేద్దాం. ఇలా ఇక్కడ ఏ ఏ చేపలు ఉంటాయో కూడా ఒకసారి అయితే చూద్దామండి.
చిన్నదైతే
800,
ఎంతకు వస్తుంది?
600, 600.
600. 600కు వస్తుంది.
చూశారు కదండి, ఇది మార్కెట్. ఇక్కడైతే పెద్దగా అయితే మాకు ఏమి ఎక్కువ అయితే కనిపించలేదు. అలాగే ఎదరికి వెళ్తే ఇంకో పెద్ద మార్కెట్ కూడా ఉంటుంది అన్నారు. ఇక్కడైతే చూసుకుని కొరమేన్లు మేమైతే రేట్ అయితే అడిగాము, 800 చెప్పి మనకి 600 అయితే ఫైనల్గా ఇస్తానని చెప్పడం జరిగింది. అలాగే మేము ఇక్కడ చూసుకోవచ్చు గోదావరి పక్కన మనకి చేపలు అయితే పడుతున్నారండి. ఇక్కడ వలలో అయితే చేపలు పడ్డాయి చూడండి. అలాగే ఒక బొచ్చేప అయితే పడింది.
ఏమన్నా అంతే పడతాయి, ఇంకా పెద్ద పెద్ద పడతాయండి అందులో.
నెక్స్ట్ మనం ఇంకో మార్కెట్కి అయితే వెళ్ళిపోదామండి. అది కూడా మనకి రోడ్డు పక్కనే ఉంటుంది. మన ఇక్కడ నుంచి బయటకు వచ్చిన తర్వాత రైట్ తిరిగి కొంచెం ముందరికి వెళ్ళగానే లెఫ్ట్ సైడ్ అయితే ఉంటుంది. ఇదే మార్కెట్. ఇక్కడైతే కొంచెం మనకి ఎక్కువగానే ఉంటుంది. రొయ్యలు కావాల్సిన రొయ్యలు మొత్తం అన్ని రకాల చేపలు ఇక్కడ ఉంటాయి. ఇక్కడ కూడా మన పులస చేప దొరికినాయి. ఈ పులస చేప ఎంత చెప్తుందో ఒకసారి చూడండి.
ఇది
మరి ఎంత ఇస్తారు అడగండి. 2500 ఇవ్వండి.
500 రాదా? 500.
500? 500కా?
ఇప్పుడు చెప్పు, ఇంకో మాట చెప్తాం ఏముంది
నీకు తెలియదు బాబు, 500కి అడిగావంటే ఇంకా సౌండే లేదు.
మరి మాట చెప్తే బాగుంటుంది. పులస అయితే 30.
అక్కడే ఉంది, అక్కడే ఉంది. దా పులసలు ఉన్నాయండి ఇలాగా బాబు.
నెక్స్ట్ మనం ఇంకో మార్కెట్కి అయితే వెళ్ళిపోదామండి. అది కూడా మనకి రోడ్డు పక్కనే ఉంటుంది. మన ఇక్కడ నుంచి బయటకు వచ్చిన తర్వాత రైట్ తిరిగి కొంచెం ముందరికి వెళ్ళగానే లెఫ్ట్ సైడ్ అయితే ఉంటుంది. ఇదే మార్కెట్. ఇక్కడైతే కొంచెం మనకి ఎక్కువగానే ఉంటుంది. రొయ్యలు కావాల్సిన రొయ్యలు మొత్తం అన్ని రకాల చేపలు ఇక్కడ ఉంటాయి. ఇక్కడ కూడా మన పులస చేప దొరికినాయి. ఈ పులస చేప ఎంత చెప్తుందో ఒకసారి చూడండి.
ఇది
మరి ఎంత ఇస్తారు అడగండి. 2500 ఇవ్వండి.
500 రాదా? 500.
500? 500కా?
ఇప్పుడు చెప్పు, ఇంకో మాట చెప్తాం ఏముంది
నీకు తెలియదు బాబు, 500కి అడిగావంటే ఇంకా సౌండే లేదు.
మరి. మాట చెప్తే బాగుంటుంది. పులస అయితే 30.
అక్కడే ఉంది, అక్కడే ఉంది. దా పులసలు ఉన్నాయండి ఇలాగా బాబు.
ఏ బాబు లాగా చేప వేసుకో.
నేనేనమ్మా బాబు పడుకమ్మ.
లాభం చేస్తే మళ్ళీ
ఎలాగమ్మ కిలో రైలు?
ఇవ్వండి 350, ఈ 250, 300 చేస్తాను పోనీ.
పెద్ద చాలా రైలు అక్కడ ఉన్నాయి.
అప్పుడే రావండి, డబ్బులు ఉన్నాయి. చెత్త ఎక్కువ వచ్చేది. కాలువ రైలు, గోదావరి రైలు వస్తాయి.
25.
ఏంటన్నా?
ప్రేమ అడగకపోతే ఎవరు లేరు కదా బాబు.
ఏది బాగుంది?
చేప అరగంట
కొయ్యాలా? కొయ్యాలా?
ఇది బాగుంది, చేప బాగుంది కదా మరి చూడు.
సోపు చేప మళ్ళీ వస్తారు మీరు.
అమ్మో
రానింకా.
కొయ్యాలా? ఇక్కడ గుల్లతో తీస్తారు పులుసు. చక్క కోతారు ఒకసారి ఇలా నీటిలో.
మొత్తం మీద చేప అయితే కొనేసానండి. ఆవిడ కూడా ఫైనల్గా మనకి 1500 దాకా వచ్చింది. మనం అయితే 500 చెప్పాం కదా, మొత్తం 700 అని చెప్పాను. మొత్తం మీద 1000 రూపాయలకి అయితే ఫైనల్ అయిపోయింది మాకు ఆ చేప కొనడం అయితే. ఈ చేప నేను 1000 రూపాయలకి అయితే కొన్నాను. సేమ్ పులస చేప ఎలా అయితే మనం వండుకుంటామో అదే విధంగా అయితే ఇది కూడా వండేద్దాము. ఇదైతే పులస అయితే అనుకోవట్లేదండి. ఒక పులస అయితే మాత్రం మినిమం మనకి 20,000 నుంచి మన కిలో చేప వచ్చి మనకి 15,000 10,000 పైనే రేటు ఉంది. మనకి 1000 రూపాయలు దొరికే చేప ఇది పులసే కాదండి. మేమైతే పులస చేప అనుకుని పులస చేపలాగా అయితే వండుతున్నాము. నేనైతే ఇప్పుడు పులస చేప తినలేదు, మా మమ్మీ అయితే పులస చేప అయితే తిన్నారంట. ఆవిడ కూడా తిన్న తర్వాత టేస్ట్ ఎలా ఉందో మొత్తం కూడా మీకు చెప్తాను. ఇది పులస చేపలాగే సేమ్ అంత కర్రీ అయితే మనం వండేద్దాం. ఇప్పుడైతే చేప అయితే అక్కడ ఆల్రెడీ చేస్తానని చెప్పారు, కానీ లేదు నేను ఇంటికి తీసుకెళ్ళి చూపించాలని చెప్పి నేను తీసుకొచ్చి మీ అమ్మ చూపించాను. మీ అమ్మ అయితే ఇలాగే ఉంటుందిరా పులస చేప అయితే అంది. ఇప్పుడు ఈ టేస్ట్ అంతా కూడా పులస చేప విధంగానే మొత్తం అంతా వండేసి మీకు లాస్ట్లో ఎలా ఉంటుందో మొత్తం కూడా చెప్తాను. వీడియో అయితే ఫుల్గా చూడండి. అలాగే దీని ప్రిపరేషన్ అంతా ఏ విధంగా ఉందో మొత్తం చెప్తాను. అలాగే మన పులస గురించి చెప్పుకుంటే అండి, పులస మనకి అసలు ఎలా దొరుకుతుంది, పులసకి ఇంత ప్రాముఖ్యత ఎలా వచ్చింది, ఈ గోదావరిలో మన సముద్రం నుంచి గోదావరి రాగా దీని టేస్ట్ ఎలా మారిపోతుంది, ఈ చేప ఎక్కడి నుంచి అయితే మనకు వస్తుంది, ఈ ఉత్తప్పుడు ఎందుకు మనకి చేప దొరకదు అనేది మొత్తం కూడా చూసేద్దాం. ప్రజెంట్ మనకి చేప అనేది వర్షాకాలంలో మాత్రమే దొరుకుతుందండి. అలాగే ఆ ప్రదేశంలో మనకి వర్షాకాలంలో అమ్మడం జరుగుతుంది. అలాగే మనకి చేప అనేది విలస చేప అంటే ఇది విలస చేప అన్నది మనకి ఇది సముద్రంలో ఉన్నప్పుడు విలసలుగాను పిలుస్తారంటండి. అలాగే సంతానోత్పత్తి కోసం ఆస్ట్రేలియా, న్యూజిలాండ్, టాంజానియా వంటి దూర ప్రదేశాల నుంచి ఖండాలను దాటుకుంటూ హిందూ మహాసముద్రం మీదుగా ప్రయాణించి మన బంగాళాఖాతంలో ప్రవేశిస్తాయంటండి. అలాగే ఈ గోదావరి నుంచి వరద నీరు వచ్చి అంతర్వేది మన సముద్రంలో కలిసే సమయంలో ఇవి గుడ్లు పెట్టడం అయితే ఉంటుందంటండి. గోదావరిలోకి మనకి ఎలా ఉంటుందంటే ఎదురీదుకుంటూ ప్రవేశిస్తాయంటండి మన గోదావరిలోకి వచ్చేటప్పుడు ఇవి. అంటే సముద్రం నుంచి గోదావరిలోకి ఎదురుతూ వస్తాయంట. ఇది నదీ ప్రవాహానికి అంటే అతి వేగంగా అంటే చాలా ఫాస్ట్గా అయితే ఇది దూసుకుంటూ వస్తాయంటండి. ఆ ఎదురీదినప్పుడు అంటండి ఈ చేప ప్రత్యేకత ఏంటంటే ఇదంతా మనకి ఇది జూన్ నుండి ఆగస్టు మాసాల మధ్య జరుగుతుందంటండి.
గుడ్లు పెట్టిన తర్వాత మళ్ళీ అక్టోబర్ నాటికి సముద్రంలోకి ప్రవేశిస్తాయి. ఇవి గోదావరి వరద నీటిలో సంతానోత్పత్తికి గుడ్లు పొదిగించడానికి వచ్చి వలలో మనకు చాలామంది జాలాలకైతే పడుతుంటాయండి. వరదలు పడిన వెంటనే ఇవి చనిపోతాయంట. జస్ట్ వలలో పడకంటే నీటిలోంచి బయట రాగానే ఇవి అయితే చనిపోవడం జరుగుతుందంటండి. అలాగే మనకి చేప మనకి 2 రోజులైనా 3 రోజులైనా కూడా చేప అయితే మనకి పాడవదంటండి. గట్టు మీద పెడితే మాత్రం ఐస్ లేకుండా కూడా ఉంటాయంటండి. అలాగే గోదావరి మనకి తీపి నీటిని వచ్చేసరికి ఈ చేప రంగు రుచి మారి పులసగా మారుతుందంటండి. అలాగని గోదావరి అంతటా ఈ పులసలు మనకి అసలు దొరకవండి. కేవలం మనకి ధవళేశ్వరం బ్యారేజ్ నుండి సముద్రంలో కలిసే మధ్యలో మాత్రమే మనకి ఈ చేప అయితే దొరుకుతుంది. మా వంట అంతా ఏ విధంగా జరుగుతుందో మొత్తం కూడా చూస్తున్నారు కదండి. ఈ చేప కోసం నేను మట్టి కుండలో వండితేనే టేస్ట్ ఉంటుందని నేనైతే మట్టి కుండ అయితే కొనడం జరిగింది. దీంట్లోనే మన ప్రిపరేషన్ అయితే మొత్తం జరుగుతుంది. మీరు చూసారు ఆల్రెడీ ఉల్లిపాయలు వేసామండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి సేమ్ ఇదే విధంగా మీరు కూడా వండుకోండి. ఫైనల్గా అవుట్పుట్ అయితే చాలా బాగుంది టేస్ట్ అయితే. ఇది విలస పులస మొత్తం తెలియదండి. నేనైతే కొత్త రకం టేస్ట్ అయితే చూశాను. ఒక 1000 రూపాయలకి అది చేప కొని. అలాగే మన పులస తినాలంటే పుస్తులు అమ్మేసుకోవాలని చెప్పి ఒక సామెత ఉందండి. పుస్తులు అమ్ముకోక్కర్లేదండి. ఒక 1000 రూపాయలు ఖర్చు పెట్టి, ఒక 500 ఖర్చు పెట్టి మీకు తగ్గ ఒక చేప అయితే కొనుక్కుని ఈ విధంగా వండుకుని అయితే మీరు ట్రై చేయండి. ఖచ్చితంగా మీరు పులస తిన్నారో లేదో నాకు తెలియదు, నేను కూడా తినలేదు పులస అయితే. మా మమ్మీ తిన్నదే ఆల్రెడీ తిన్నాను. ఏం చెప్పారంటే ఇంచుమించు పులస టేస్ట్ లాగా ఉంది, పర్లేదు అదే అన్నారండి. నేను వండడం కూడా సేమ్ అదే విధంగా అయితే మేము వండడం జరిగింది. కాబట్టి టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుందండి. వీడియో అయితే ఫుల్గా చూసేసేయండి. మేము మా ప్రిపరేషన్ అంతా ఎలా ఉంది ఏంటి అన్నది చూసారు కదండి. ఉల్లిపాయలు అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా మగ్గిపోయిన తర్వాత మనం డైరెక్ట్గా చింతపండు పులుసు అయితే వేసేసాము. ఇందులో వాటర్ అయితే వేయలేదు. ఆల్రెడీ మనం చింతపండు పులుసులోనే మొత్తం కలుపుని తీసాము కదా, దాంట్లోనే మనం చింతపండు పులుసుతో కలిపేసి మనం అయితే అందులో వేసేసామండి. తర్వాత మనం బెండకాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు కూడా మనం దాంట్లో ముందుగా వేయలేదు, ఇప్పుడే వేస్తున్నాము. మీరు చూడండి. అది ఒక వంట అయితే ఒక పెద్ద ఆవిడ అయితే చేశారండి ఆల్రెడీ. ఆవిడ చెప్పిన ప్రకారంగా అయితే నేను ఈ వంట అయితే చేశాను. నేను కూడా ఎప్పుడు వండలేదు, మా ఇంట్లో కూడా ఎవరు వండలేదు చేప అయితే. మా మమ్మీ అయితే వాళ్ళ పుట్టింట్లో అయితే మా తాతయ్య గారు తెచ్చేవారు అంటండి ఇది వరకు బాగానే. డైలీ అప్పుడప్పుడు మనకి ఈ సీజన్ అంతా కూడా ఆయన చేపలు తెస్తానే ఉండేవారంట. మన పులస ఆ టైంలో అయితే చాలా ఎక్కువ పులసలు దొరికి తక్కువ రేట్లు అయితే ఉండేవి. ఇప్పుడైతే పులసలు దొరకడం అరుదైపోయింది కాబట్టి అంతంత రేట్లు అయితే ఉన్నాయండి. 20,000 30,000 అయితే మనం అయితే కొనలేం కాబట్టి అది తక్కువ ప్రైజ్లో మీరు చేప అయితే కొనుక్కోండి. పులుసు బాగా ఇరిగిపోయింది, బాగా మరిగిపోయిన తర్వాత అండి మనకి ఉప్పు గట్రా అన్నీ వేసేసుకుని చూసుకున్న తర్వాత ఒకసారి మీరు చూడండి. అలాగే మన శన కూడా సెపరేట్గా ఫ్రై అయితే చేసాము. చూడు ఎంత శన కూడా ఇది శన టేస్ట్ కూడా నేను ఎప్పుడు తిన్నదాని కానీ చాలా భిన్నంగా అయితే ఉంది. టేస్ట్ అయితే అదిరిపోయింది, చాలా బాగా అయితే వచ్చి రావడం జరిగిందండి శన అయితే. మరి ఫైనల్గా అయితే దీంట్లో మనం వేసేది ఆవకాయ నూనె అయితే వేస్తున్నాం చూడండి. ఆవకాయ నూనె అయితే వేసాము. మన పులుసు అయితే ఒక మ్యాక్సిమం నేనైతే గంటన్నర 2 గంటలు ఉడికించడం జరిగింది. ఉడికించాక ఆయిల్ మొత్తం పైకి వచ్చి టేస్ట్ అయితే చంపేసింది, మామూలుగా లేదు. నేను తిన్నది అంతా కూడా మీకు వీడియో పెట్టలేదు. ఫైనల్గా కొత్తిమీర అయితే వేసాను. ఓకే ఫ్రెండ్స్, వీడియో ఎలా అనిపించింది కంపల్సరీ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్ కూడా షేర్ చేయండి. మీరు కూడా ఒక్కసారి అయితే ఇలాంటి చేప అయితే రుచి చూడండి. మీరు తక్కువ ప్రైస్లో మీరు 20,000 30,000 అయితే చేప కొనలేరు కాబట్టి అది అతి తక్కువ ప్రైస్లో అయితే చేప కొనుక్కొని మీరు తిని టేస్ట్ అయితే చూసి నాకు కింద కామెంట్ అయితే చేయండి. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూనే ఉండండి. వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేసి మరికొందరికి షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈ కూర అయితే ఎక్సలెంట్గా అయితే ఉంది.